ఒక సంవత్సరం క్రితం నా దగ్గరికి ఒక 22 ఇయర్స్ అమ్మాయిని తీసుకొచ్చారు వాళ్ళ పేరెంట్స్. అప్పటికి 2 to 3 times suicide attempt చేసింది, సీరియస్ సూసైడ్ అటెంప్ట్. లక్కీగా పేరెంట్స్ తొందరగా గుర్తించి ఆ అమ్మాయిని రక్షించడం జరిగింది. బట్ ఆ సూయిసైడాలిటీ అన్నది ఆ అమ్మాయిలో ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్న నేపథ్యంలో ఆ అమ్మాయిని నా దగ్గరికి తీసుకురావడం జరిగింది. షార్ట్గా హిస్టరీ చెప్పాలి అంటే, ఆ అమ్మాయి డిగ్రీ కంప్లీట్ చేసింది, చదువుకున్న పిల్ల. బట్ ప్రేమ వ్యవహారంలో బ్రేకప్ అయింది. సో తట్టుకోలేకపోయింది. సో అందుకోసమని she tried, first attempt అందుకోసం జరిగింది. తర్వాత ఆమెని ఆ సూయిసైడల్ మోడ్ తగ్గలేదని నిమ్హాన్స్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేశారు. అక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్న సైకాట్రిస్ట్, సాధారణంగా ఇలాంటి సూసైడ్ కేసులు ఉన్నప్పుడు చాలా వాళ్ళతో చాలా కైండ్గా, చాలా ఎంపథెటిక్గా మాట్లాడడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఒక యంగ్ సైకాట్రిస్ట్ ట్రీట్ చేశారు ఆ అమ్మాయిని. అక్కడ ట్రీట్మెంట్ ప్రాసెస్లో ఆ సైకియాట్రిస్ట్తో ప్రేమలో పడింది ఆ అమ్మాయి. సో దానివల్ల అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు సడన్గా ఆ డాక్టర్ని విత్డ్రా చేశారు. సో చేయడం వల్ల మళ్ళీ సీరియస్ సూసైడ్ అటెంప్ట్ చేసింది. బట్ లక్కీగా హాస్పిటల్లోనే ఉండడం వల్ల సో చివరికి రక్షించారు. తర్వాత కొంత ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయిని పంపించేశారు. కానీ ఆ అమ్మాయి ఎప్పుడూ సూసైడ్ల గురించే మాట్లాడడం, చావు గురించే మాట్లాడడం, ఏ రకమైన ఫంక్షనాలిటీలో లేకపోవడం, ఈ స్టేజ్లో ఉన్న టైంలో ఇక్కడ లోకల్ సైకాట్రిస్ట్కి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు నాకు రెఫర్ చేయడం జరిగింది. సో ఎప్పుడైతే నేను ఆ అమ్మాయితో మాట్లాడానో, రూట్ కాజెస్లోకి వెళ్తే చిన్నప్పటి నుంచి కూడా ఆ అమ్మాయి ఒక రకమైన ప్రేమ రాహిత్యంలో పెరిగింది. ఇంట్లో కొంచెం ప్రశాంత వాతావరణం లేకపోవడం, గొడవలు, ఇవన్నిటి మధ్యలో ఆ అమ్మాయి యొక్క వెల్ బీయింగ్ అన్నది కొంత నెగ్లెక్ట్ చేయబడింది. సో అమ్మాయి చాలా సున్నిత మనస్తత్వం. సో కాబట్టి ఒక నన్ను ఎవరూ ఇష్టపడరు, నేనంటే ఎవరికి ఇష్టం లేదు అని ఒక ఫీలింగ్స్తో అమ్మాయి పెరిగింది. సో కాబట్టి ఎక్కడైనా ఒక మంచి ప్రేమగా మాట్లాడడమో లేదా ఒక కన్సర్న్ఫుల్గా ఎప్పుడైనా మాట్లాడితే ఆ అమ్మాయి ఆటోమేటిక్గా అక్కడ అట్రాక్ట్ అవుతూ ఉండేది. దాన్నే ఆ అమ్మాయి ప్రేమగా భావించేది అండ్ ఎమోషనల్ డిపెండెన్సీ డెవలప్ చేసుకుంది. కొన్ని సెషన్లు మాట్లాడిన దానివల్ల నాకు అర్థమైన విషయం, ప్లస్ కొంత అసెస్మెంట్ వల్ల అర్థమైన విషయం, సమ్ లెవెల్ ఆఫ్ డిప్రెషన్ ఉంది, బట్ అంత సీరియస్ డిప్రెషన్ ఏమీ లేదు. జనరల్గా డిప్రెషన్లో ఉన్న వాళ్ళు సూసైడల్ ఇదిగా ఉంటారు, కానీ because వీటన్నిటి వల్ల, మెడిసిన్స్ వల్లనే కానీ డిప్రెషన్ యొక్క ఇది సివియారిటీ ఎక్కువగా లేదు. కానీ ఆ emotional dependency was very strong. When I identified this, మెయిన్గా trauma focused CBT methods and self love. ఆ అమ్మాయికి మెయిన్గా సెల్ఫ్ లవ్ అన్నది చాలా తక్కువగా ఉండింది. ఇది దృష్టిలో పెట్టుకుని నేను సిబిటి సెషన్స్ తీసుకోవడం జరిగింది. ఆ ప్రాసెస్లో మేము ఒక బిహేవియర్ కాంట్రాక్ట్ కూడా ఇస్తాం. ముఖ్యంగా సూసైడల్ టెండెన్సీ ఉన్న వాళ్ళకి ఏ టైంలోనైనా సూసైడల్ ఫీలింగ్ వచ్చినప్పుడు ఫస్ట్ నాకు కాల్ చేసిన తర్వాతనే ఏదైనా చెయ్యాలి. ఇది మేము ప్రొఫెషనల్గా నేర్చుకునేది, అందరం కూడా పేషెంట్లకు ఇచ్చే ఒక నమ్మకం. సో ఒక వన్ వీక్ తర్వాత సడన్గా when I was in a counselling session, online సెషన్లో ఉన్నాను, నాకు నోటిఫికేషన్ వచ్చింది దట్ నా చేతిలో బ్లేడ్ పట్టుకుని ఉన్నాను, I am feeling like cutting my hand, మీరు అన్నారు కాబట్టి మెసేజ్ పెడుతున్నానని. ఇమీడియట్గా నేను ఏ సెషన్ అయితే ఉన్నానో అది హాఫ్ వేలో వైండప్ చేసి ఆ అమ్మాయితో మాట్లాడడం జరిగింది. సో ఒక సపోర్టివ్ సైకోథెరపీ అంటాం. సో ఆ అమ్మాయి ఎందుకు అనుకుంటుంది, I made her to identify her emotions. ఆ ఎమోషన్స్ ఎలా, ఎందుకు వచ్చాయి, దాన్ని అసలు మార్చుకునే అవకాశం ఉందా, ఆలోచనలు ఎలాంటి ఆలోచనలు ఆ ఎమోషన్స్ని తెప్పిస్తున్నాయి, ఆ ఆలోచనలు ఎంతవరకు రేషనల్గా ఉన్నాయి, ఆర్ఈటీ అంటాం, రేషనల్ ఎమోటివ్ థెరపీ అని ఒక సైంటిఫిక్ ప్రాసెస్ ఉంటుంది ఇది. సో ఆ ప్రాసెస్ ద్వారా ఆ అమ్మాయిని ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో కంప్లీట్గా ఆ సూసైడల్ మోడ్లోంచి బయటకు తీయడం జరిగింది. తర్వాత కొన్ని సెషన్స్ సుమారుగా ఓవరాల్గా చెప్పాలంటే ఒక సుమారు 6 నెలల కాలం పట్టింది దీనికి. బట్ ఆ తర్వాత అసలు మళ్ళీ నా సెషన్స్ అవసరం పడలేదా. అమ్మాయి చక్కగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ జాయిన్ అయింది ఈ 6 నెలల ప్రాసెస్లోనే. And she started continuing this thing. Problems ఏమన్నా వచ్చినా ధైర్యంగా నిలబడగలగడం అండ్ దాన్ని ఫేస్ చేసే ఎబిలిటీ తెచ్చుకోవడం, వచ్చే టెన్షన్ ఇలాంటి వాటిని కొన్ని రిలాక్సేషన్ టెక్నిక్స్ ద్వారా కొంచెం దాన్ని కామ్ చేసుకోగలగడం. మెయిన్ థింగ్ is that ఆ అవాయిడెన్స్ ఏమంటారు మెంటాలిటీ అండ్ గివింగ్ అప్ చేసే మెంటాలిటీలోంచి బయటకు కంప్లీట్గా తేగలిగాను. అండ్ now I don't know where she is, but when we ended our sessions, అప్పటికల్లా she was in the mid of her post graduation and very strong in handling the things. కానీ దీనికి మాకందరికీ ఒక 6-7 నెలల టైం పట్టింది. But I can happily say that she become very strong to face the life challenges and work on it.